హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
ఇవైతే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ఐటమ్స్ అయితే నేను ఎస్ఎంబి కలెక్షన్స్లో అయితే తీసుకున్నానండి. వాళ్ళదైతే ఆన్లైన్ స్టోరు, అలాగే ఆఫ్లైన్ కూడా ఉందండి. వీళ్ళ దగ్గర అయితే అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. ప్యాకింగ్ కూడా నీట్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను మా సిస్టర్ అయితే తీసుకున్నామండి. ఇవి diwali ఫెస్టివల్ కని అయితే తీసుకున్నామండి. ఇదైతే కొలబరేషన్ వీడియో కాదు, మేము తీసుకున్నాం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా తీసుకోండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ పై డిస్ప్లే చేస్తాను. నేను తీసుకున్న ఐటమ్స్ చూపిస్తాను, ఒకసారి చూద్దాం రండి.
ఫస్ట్ ఐటమ్ వచ్చి మెటల్లో క్యాండిల్ హోల్డర్స్ అండి. ఇవి లైట్ వెయిట్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. నేనైతే ఫైవ్ పీసెస్ అయితే తీసుకున్నామండి. ఇవైతే పూజ దగ్గర అరేంజ్ చేసుకునేటప్పుడు అయితే దీపాలు అవి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. డెకరేషన్ కానీ అలాగే కబోర్డ్స్లో కానీ మనం ఎక్కడైనా కూడా అరేంజ్ చేసుకోవచ్చు వీటిని. నేనైతే ఫైవ్ పీసెస్ తీసుకున్నాను. మీకు నెక్స్ట్ వచ్చేసరికి అందులో నేను దీపాలు పెట్టి చూపిస్తానండి. ఇవి నేను తీసుకున్నవి అయితే ఫస్ట్ ఐటమ్, చాలా బాగున్నాయండి ఇవైతేనే. అలాగే సెకండ్ ఐటమ్ వచ్చేసరికి వాటర్ సెన్సార్ దియాస్ అండి. ఇవైతే మనం వాటర్ వేసుకుని అయితే పెట్టుకోవచ్చు. అలాగే మనం ఆయిల్ అవి వేసుకుని పెట్టుకుంటే ఆయిల్ అయితే జిడ్డు అయితే అయిపోతున్నాయి కదండి. ఇప్పుడైతే ఇవైతే చాలా బాగుంటున్నాయి, అందుకని అయితే అందరూ ఎక్కువగా ఇవే తీసుకుంటున్నారు. నేనైతే ఒక సెట్ తీసుకున్నానండి. ఇది దీంట్లో అయితే వాటర్ వేసి అయితే పెట్టుకోవచ్చు మనం లైట్ కానీ. అలాగే మనకు యూస్ఫుల్ అండి ఇవి బాగానే, నెక్స్ట్ ఇయర్ కూడా మనకు యూజ్ అవుతాయి. అలాగే బ్యాటరీస్ అవి తీసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చు. చూడండి, లైటింగ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది, చాలా బాగున్నాయండి. ప్రైజెస్ కూడా మనకు రీజనబుల్ ప్రైజెస్ అండి. మీరు కూడా తీసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే నేను చెప్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసినా పర్లేదు, వాట్సాప్ మెసేజ్ చేసినా పర్లేదండి. దేనికైనా సరే వెంటనే రిప్లై అయితే ఇస్తారు మీకు. చాలా బాగుంటుందండి ఐటెం అంతా కూడా, మీరు కూడా తీసుకోండి. చూడండి, లైట్ కట్టేసి చూపిస్తున్నానండి. లైటింగ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. అందరికీ అయితే నచ్చుతుందని అనుకుంటున్నానండి వీడియో అయితేనే. నెక్స్ట్ అయితే ఇంకో ఐటెం అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా చూడండి, ఇది కూడా దీపాలు ఇంకో రకమండి. ఇది కూడా బాగున్నాయి, చాలా బాగుందండి ఐటెము. ఇవైతే టూ ఇన్ వన్ యూజ్ అండి. మనకు కావాలితే పైన భక్తి పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పెట్టుకోవచ్చు అండి. మనం తీసుకుని పెట్టేసుకోవచ్చు, ఇవి ఎలా అయినా పెట్టుకోవచ్చు. అవి భక్తి పెట్టుకుంటే ఇంకా లైటింగ్ అయితే మనకు బాగా ఎక్కువగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. మనకు అక్కర్లేనప్పుడు అయితే తీసుకోవాలండి. మనకైతే ఎన్ని సంవత్సరాలైనా సరే ఇవేం పాడవదండి, బాగుంటుంది ఐటెం అయితేనే. వాటర్ వేసిన తర్వాత మనం మళ్ళీ లోపల పెట్టుకునేటప్పుడు అయితే తుడుచుకుని పెట్టుకోవాలి నీట్గానే. అలాగే బ్యాటరీస్ కూడా తీసుకుంటే బాగుంటుందండి. చూడండి, వాటర్ వేస్తే లైటింగ్ అయితే ఎలా వస్తున్నాయో, చాలా ఎక్కువ వస్తుందండి లైటింగ్ అవిని. మనం మేడ పైన కానీ అలాగే స్టెప్స్ పైన కానీ ఎక్కడైనా అరేంజ్ చేసుకోవచ్చు వీటిని అయితేనే, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి తీసుకోండి.
చూడండి, ఇదైతే లైట్ కట్టేసి చూపిస్తున్నానండి దగ్గర నుంచి. లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే క్వాలిటీ కూడా బాగుందండి. మీరు కూడా తీసుకోండి, అందరికైతే బాగా నచ్చుతుందండి. ఇవి బాగా యూజ్ అవుతాయండి అందరికీ. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి, ఇవి కూడా వాటర్ సెన్సార్ దియోసేనండి. మనకైతే వెనకాల వచ్చేసరికి షాడో అయితే వస్తుందండి. ఓం ఉంది కదండి, ఓం అయితే మనకి చీకటిగా ఉన్నప్పుడు క్లియర్గా బాగా తెలుస్తుందండి. ఈ విధంగా అయితే నేను కూడా టూ పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇవి ఇవి కూడా లైటింగ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. మీరు ఒక్కొక్కటి పెట్టుకుంటే మాత్రం ఓం అని మనకైతే షాడో అయితే బాగా నీట్గా కనిపిస్తుందండి. రెండు ఒకే చోటన పెట్టిన గురించి వీడియోలో అయితే మీకు అలా అనిపిస్తుంది, కానీ రియల్గా అయితే ఓం అని క్లియర్గా అయితే కనిపిస్తుందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే స్మోక్ లెక్స్ క్యాండిల్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఒక సెట్ అయితే తీసుకున్నానండి మా సిస్టర్కి నాకుని. ఇవైతే బ్యాటరీ ఆన్ ఆఫ్ అండి. ఇవి చాలా బాగున్నాయండి. మినిమం అయితే సిక్స్ పీసెస్ తీసుకోవాలి. నేనైతే బాక్స్ తీసుకున్నాను మా సిస్టర్కి నాకునని. ఇలా ఈ విధంగా అయితే క్యాండిల్ హోల్డర్స్లో పెట్టుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవైతేనే. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దీన్ని ఎక్కడైనా అరేంజ్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవి బాగా యూజ్ అవుతాయండి. నేను తీసుకుని చూపించిన ఐటమ్స్ అయితేనే మీరు కూడా కంపల్సరీ తీసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇవైతే నేను ఇలా క్యాండిల్ హోల్డర్స్లో పెట్టాను కదండి, విడిగా కూడా పెట్టుకోవచ్చు, మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అండి. చూడండి లైటింగ్ అయితే ఎంత బాగా వస్తున్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నది. అలాగే మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. కంపల్సరీ అయితే తీసుకోండి. చూడండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళ చేతులు అవి పెడతా ఉంటారు, మంట ఏదో వస్తుందని. అలాంటప్పుడు అవి కూడా బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనం ఆయిల్ అవి కింద పడిపోతూ ఉంటుంది, ఆయిల్ దీపాలు పెడుతుంటే ఇవైతే చాలా నీట్గా ఉంటుందండి మనం క్లీన్ చేసుకోవడానికి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రంగోలీ కిట్ అండి ఇది. దీంట్లో అయితే మనం ఫెస్టివల్స్ అప్పుడు అవి కూడా దేవుడి దగ్గర అవి ముగ్గులు అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కలర్స్ అవి వేసుకోవచ్చు అండి. దీంట్లో అయితే రెండు ప్లేట్లు అయితే వస్తున్నాయి. ఇలా ఈ టూ డిజైన్స్ వస్తున్నాయండి. అలాగే ఒకటి జాలి వస్తుంది. ఇవైతే మనం దేవుడి దగ్గర అయితే వేసుకోవచ్చండి. చిన్న చిన్న ముగ్గులు అవి డిజైన్ కింద అవి చాలా బాగుంటుంది. మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు ఇందులోని. నేను ఇది ఎలా యూజ్ చేయాలో అయితే నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో అయితే పెట్టి చూపిస్తానండి. ఇప్పుడైతే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది అని అయితే చూపించట్లేదు. ఇదైతే చాలా యూజ్ అవుతుందండి అందరికీ కూడాని. అలాగే దేవుడి దగ్గర కూడా చాలా నీట్గా వస్తాయి మన కలర్స్తో ముగ్గులు అవి వేసుకుంటేనే. దీపావళికే కాదు వచ్చేది, అలాగే ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి బాగా యూజ్ అవుతుందని అంటే అనుకుంటున్నానండి వీడియో. ఇవండి, ఇవి చూడండి ప్లేట్స్ అండి ఇవి. అలాగే జాలి ఇది. అలాగే ఇది చిన్న చిన్న డిజైన్స్కి వస్తుందండి. సైడ్ అవి చిన్న చిన్నవి అయితే వేసుకోవాలి. చూడండి, ఇవండి నేను తీసుకున్న ఐటమ్స్ అయితేనే మీ అందరికీ అయితే నచ్చుతాయని అనుకుంటున్నాను. స్క్రీన్ పై అయితే నెంబర్ ఇచ్చాను కదండి, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర అయితే దీపావళికి కమింగ్ ఫెస్టివల్స్కి వాళ్ళ దగ్గర అయితే అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే నెంబర్ అయితే గ్రూప్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పెడతానండి. మీరైతే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చండి. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదండి ఈరోజు వీడియో అయితేనే. Thank you for watching video.